Vemulawada Bharatiya Janata party urban మండల అధ్యక్షుడు బుర్రా శేఖర్ గౌడ్ ఆధ్వర్యంలో చింతలటనా గ్రామంలో మండల కార్యశాల నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎస్సీ మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుమ్మరి శంకర్ హాజరై రెండు వేల ఇరవై ఐదు జూన్లో కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రభుత్వం సాధించిన విజయాలను, కేంద్ర ప్రభుత్వ పథకాలను ప్రతి పౌరుడికి చేరవేయడం, అలాగే సేవ, సుపరిపాలన, పేదల సంక్షేమం మరియు వికసిత్ భారత్ దార్శనికతల కార్యకలాపాలను అన్ని గ్రామాలలో నాయకులు, కార్యకర్తలు ప్రజలకు వివరించాలని సూచించారు. ఇందులో భాగంగా పర్యావరణ దినోత్సవాల సందర్భంగా మండల పార్టీ శాఖ ఆధ్వర్యంలో ఐదు మొక్కలు నాటారు. ప్రతి కార్యకర్త, నాయకుడు ఐదు మొక్కలు నాటాలని, వాటిని సంరక్షించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ రెడ్డి వేణిరాజు, కో కన్వీనర్ గుగ్గిళ్ళ చిన్న, కిసాన్ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి గొన్నెకర్ల లక్ష్మణ్, మాజీ మండల అధ్యక్షులు సురువు వెంకట్, నాయకులు చంద్రగిరి ప్రశాంత్, నర్సింగ్ ఓజు శంకర్, గంట మహేష్, ఎరుగొక్కుల రమేష్, తిప్పర వేణిరాజు తదితరులు పాల్గొన్నారు.